తెలంగాణస్టేట్ RTC SC ST employees welfare association Sangareddy ఆధ్వర్యంలో గ్రీన్ సోనాల్ వచ్చినందుకు స్టేట్ కమిటీకి డిపో కమిటీ తరపు ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో రీజనల్ అధ్యక్షులు ఎన్ పీరయ్య, డిపో ప్రెసిడెంట్ ఎన్ స్వామినాథ్, డిపో సెక్రటరీ బి బాలరాజ్, డిపో చైర్మన్ వివి నాయక్, డిపో వర్కింగ్ ప్రెసిడెంట్ కుమార్, డిపో కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగుల సంఘం అందరికీ మరియు స్టేట్ కమిటీ ప్రతి ఒక్కరికి జై భీమ్స్. ఈ రోజు ఏంటంటే మా హైకమాండ్ అడ్వైజ్ మేరకు ఇక్కడ డిఎం గారితో ఏజెండా కార్యక్రమాన్ని కలిసి మా యొక్క ఉద్యోగుల డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో మరియు వారికి ఏ విధంగా న్యాయం జరుగుతుంది అనేది డిఎం గారి దృష్టికి తీసుకెళ్ళి మా కమిటీ తరఫున వారి యొక్క సమస్యలపైన పోరాడడానికి మేమందరం ముందుండి, అలాగే స్టేట్ కమిటీ ఇచ్చిన ప్రతి ఒక్క ఇన్స్ట్రక్షన్ తూచా తప్పకుండా ఫాలో అయ్యి ఆర్ఎం దృష్టికి కానీ డిఎం దృష్టికి కానీ ముందుండి మేము పోరాడతామని తెలియజేస్తున్నాం.
జై భీమ్. ఈ దినము నాడు ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ మరి గత 2 సంవత్సరాల నుండి పోరాటం చేసిన మా స్టేట్ కమిటీకి కృతజ్ఞతలు. ఈరోజు ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ అసోసియేషన్ depot Sangareddy తరపున సంగారెడ్డిలో డిఎం గారి ఆహ్వానించి మరి మా సమస్యల కోసం మాట్లాడుకోవడానికి మా డిఎం గారు సంగారెడ్డి డిపోలో ఆహ్వానించడం జరిగింది. హెల్పర్ బోర్డు నుండి మరి ప్రతి ఒక్క కండక్టరు, డ్రైవరు, కార్మికులం అందరం కలిసి సంగారెడ్డి డిపోలో మా డిఎం గారి దగ్గర కూర్చొని మా సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి వచ్చినాం. ఈ కృషి ఏంటంటే ఈ దినము 3 నెలల నుండి మేము ఇచ్చిన ఎజెండా మీద మాట్లాడడానికి ఈ దినం ఆహ్వానించినారు. గత 2 సంవత్సరాల నాడు మా స్టేట్ కమిటీ గడ్డం సీనన్న కానీ, కృష్ణన్న కానీ, రాజు నాయక్ కానీ, మా చైర్మన్లు, అధ్యక్షులు, మరి సెక్రటరీ గారు వీళ్ళు చేసి ఈ కృషి చేసి ఎండి గారి దగ్గర ఈ సమస్య కోసం మీరే పరిష్కారం చేసుకోండి అని డిపోలో ప్రతి 3 నెలలకు ఒకసారి మా సమస్యల కోసం మాట్లాడుకోవడానికి మేము అవకాశం ఇచ్చినందుకు మా డిపో తరపు మా ఎస్సీ ఎస్టీ హెల్పర్ సంఘం తరపున మరి డిఎం గారికి కృతజ్ఞత తెలుపుతున్నాం. మీ ఇక్కడికి వందనాలు.